ఈనాడు చదవబడినటువంటి కీర్తన భాగములో నుండి కీర్తన భాగము 35వ అధ్యాయము, కీర్తన భాగము 35వ అధ్యాయము 12వ వచనం. మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు, నేను దిక్కులేని వాడనైతిని అని దావీదు చెబుతున్నాడు. దావీదు ఎంతోమందికి మేలు చేశాడు, ఎంతోమందికి మేలు చేశాడు.
మేలు చేశాడు.
వారు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దావీదుకు కీడు చేయాలని అనుకుంటున్నారు. అప్పుడు దావీదు మనుషుల వద్దకు వెళ్ళలేదు, దేవుని సన్నిధికి వచ్చి దేవుని దగ్గర ప్రాధేయపడుతున్నాడు. ఏమనంటే నీవే నా దిక్కు ప్రభు అంటున్నాడు.
నా దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బలహీనతలు వచ్చినా, ఎంత శోధన వచ్చినా మనకి దిక్కు కూడా దేవుడే దిక్కు అయి ఉన్నాడు.
దేవుడే.
అయితే నాబాలు యొక్క గొర్రెలను దావీదు సింహములో ఎలుగుబంట్లు అపహరించుకోకుండా, ఒక్కటి కూడా నశించుకోకుండా దావీదు కాపరులు వారి యొక్క గొర్రెల చుట్టూత ప్రాకారములుగా ఉన్నారని నాబాలు యొక్క పనివాడు అబీగయీలుతో చెప్తాడు. దావీదు అరణ్యములో ఉన్నప్పుడు తన ఆహారము కోసము నాబాలు దగ్గరికి మనుషులను దావీదు పంపిస్తే నాబాలు అంటాడు, దావీదు ఎవడో నాకు తెలియదు అంటాడు.
మనుషులను నాకు తెలియదు.
దావీదు నాబాలుకి వారి కుటుంబమునకు వారి కలిగిన దానికి ఉపకారం చేస్తే నాబాలు దావీదుకు సహాయం చేయవలసినటువంటి స్థితి వచ్చేటప్పటికి ఇప్పుడు ఏమంటున్నాడంటే దావీదు ఎవడో నాకు తెలియదు అంటున్నాడు.
తెలియదు.
ఉపకారమునకు అపకారము చేసేటువంటి వాడిగా నాబాలు ఉన్నాడు. నాబాలు ఎట్లా ఉన్నాడండి?
ఉపకారం.
ఉపకారమునకు అపకారము చేసేటువంటి వాడిగా ఉన్నాడు.